చేంజ్ చేశారు. రాంబాబు నేను అడిగా లేదా? మీ సిఐ గారిని అడిగా, 5 నిమిషాల్లో ఫోన్ చేస్తా అన్నారు. ఇప్పుడు మీ సిఐ గారితో మాట్లాడి నాకు ఎప్పుడు చెప్తారో చెప్పండి. నాకు చెప్పండి. ఇదిగో నరహరి, నేను మాట చెప్తాను రాంబాబు, మీ సిఐ గారితో మీ ఆఫీషియల్తో ఆగు రాము, మీ అఫీషియల్స్ తో మాట్లాడి మాకు దీనికి సమాధానం ఎప్పుడు చెప్తారో చెప్పండి, మేము వెళ్తాం. మళ్ళా వచ్చి నిరసన తెలియజేస్తాం.
డేట్ చెప్పండి సార్, మీరు డేట్ చెప్పండి,
మాకు చెప్పండి, తక్షణమే చెప్పాలండి. మాకు చెప్పండి. ఇవాళ 19వ తారీఖు నేను ఇచ్చా, నేను వచ్చి ఇచ్చానా లేదా?
డేట్ చెప్పబ్బా, డేట్ చెప్పండి మీరు.
అది ఏది ఏది 14 రోజులు లోపు చేయాలి.
డేట్ చెప్పండి మీరు.
నిరసన పోలీస్ స్టేషన్ మీ విధులు మీరు నిర్వర్తించకపోతే ఏం చేయాలి?
డేట్ కాదబ్బా, మీరు డేట్ చెప్పండి.
మీ విధులు మీరు నిర్వర్తించకపోతే ఏం చేయాలి?
అరే మీరు డేట్ చెప్పండి అబ్బా. కాదు కాదు, ఎస్ఐ గారు మీరు డేట్ చెప్పండి.
మీ విధులు మీరు నిర్వర్తించ చెప్పు, ఇప్పుడు చెప్పు, ఇప్పుడు చెప్పు, ఇప్పుడు చెప్పు.
నువ్వు డేట్ చెప్పి
మీరు మాట్లాడు, సిఐ గారితో మాట్లాడు, ఆ సిఐ గారితో మాట్లాడు, ఎస్పీ గారితో మాట్లాడు,
అవునబ్బా, నువ్వు డేట్ చెప్పంట. సార్ అడుగు, నువ్వు డేట్ చెప్పండి. కాదబ్బా,
సిఐ గారితో మాట్లాడు, ఎస్పీ గారితో మాట్లాడు.
కాదబ్బా, మీరు సార్ చెప్తున్నట్టు, రాంబాబు గారు చెప్తున్నట్టు కాదబ్బా, అకార్డింగ్ లా చెప్పారు. మీరు డేట్ చెప్పండి, వేసి వెళ్ళిపోతాము. కాదబ్బా, మీరు డేట్ కూడా చెప్పకపోతే ఎట్లా కాదు? మీరు డేట్ చెప్పండి.
నేను చెప్తున్నా నాకు మీ ఆగు ఒక్క నిమిషం.
మీరు డేట్ మిమ్మల్ని అడుగుతుంది.
ఇదిగో నరహరి, మీ సిఐ గారితో నాతో మాట్లాడించు, మాట్లాడు,
డేట్ అది డేట్ చెప్తాం. అరే ఒక్క నిమిషం ఆగమ్మా నువ్వు.
మాట్లాడు, మాట్లాడించు.
ఇదో నువ్వు డైవర్ట్ చేయమాక, ఇదో డైవర్ట్ చేయమాక నువ్వు.
కూర్చోవాలి ఇదిగో ఘర్షణ వద్దు చెప్తున్నా.
ఒక్క నిమిషం. ఇదో స్మూత్గా అయిపోవాలి అది.
నాకు చెప్పు, సమాధానం చెప్పి వెళ్ళిపోతా, సమాధానం చెప్పి వెళ్ళిపోతా.
మీరు డేట్ చెప్ప వెళ్ళిపోతాము. డేట్ చెప్పు,
సిఐ గారు
అవసరం మీరు డేట్ చెప్పండి అబ్బా, డేట్ చెప్తే ఇస్తాం కదా, డేట్ చెప్పండి.
మాట చెప్తానండి. ఒక్క నిమిషం. 19వ తారీఖున నేను కంప్లైంట్ ఇచ్చాను. చట్ట ప్రకారం 14 రోజులు మీ దగ్గర అడిపెట్టుకోవచ్చు. కొత్తగా వచ్చిన బిఎన్ఎస్ఎస్ ప్రకారం 14 రోజులు దాటిపోయింది. నాకు కనీసమైన సమాధానం ఇవ్వలేదు నా కంప్లైంట్స్ మీద. ఇది మీరు ఫోన్ చేశారు, ఫోన్ చేస్తే నేను మీకు ఎన్నిసార్లు ఫోన్ చేశాను? అవుట్ ఆఫ్ స్టేషన్లో ఉన్నా సరే నాకు రాతపూర్వకంగా సార్ మీరు ఒకసారి యాక్ట్ చూసుకోండి. ప్రిలిమినరీ ఎంక్వైరీ కోసం మీరు 14 రోజుల పాటు మీ దగ్గర పెట్టుకోవచ్చు. ఆ 14 రోజులు నేను మీతో మాట్లాడలేదు. అవును సార్, మీరు లేకపోతే మీ డ్యూటీ నిర్వహించేవాళ్ళు మరొకరు ఉంటారు కదా సార్. సరే, నాకు ఇప్పుడు మీ పోలీస్ స్టేషన్ ముందు కూర్చున్నాను నేను. Thank you. ఇప్పుడు
లేదబ్బా, మీరు రిప్లై ఇస్తే చాలు మాకు.
లోపల మాకు లోపలికి వచ్చి ఇదిగో నీ పేరు నరహరి, మేము లోపలికి వచ్చి కూర్చుంటే నువ్వు కాఫీ ఇప్పిస్తే నువ్వు ఈ స్టేషన్లో ఉండవు ఇక. మేము లోపలికి వచ్చి కూర్చోకి వచ్చామా? నేను ఒక మంత్రిగా ఉండి నేను వచ్చి కంప్లైంట్ ఇస్తే ఆ కంప్లైంట్ని మీరు పట్టించుకోకుండా పక్కన పారేస్తే ఏం చేయాలి మిమ్మల్ని? నాకు అర్థం కాల. చట్టం పనిచేస్తుందా లేదా ఈ రాష్ట్రంలో?
అయిపోయింది, అయిపోయింది.
ఏమైపోయింది?
రోజులు టైం ఇచ్చారు, 2 రోజులు ఇవ్వకపోతే నేను ఒక మాట చెబుతున్నాను, నేను మాజీ మంత్రిని, న్యాయవాదిని, గుర్తుపెట్టుకుని వదిలిపెట్టను.
20వ తారీఖు 21 వస్తాం.
ఈ కేసు ఏదో ఒక విధంగా చేయకపోతే, మీరు చట్ట ప్రకారం దాన్ని డిస్పోజ్ చేయకపోతే నేను ఒప్పుకోను. లాజికల్ గా ఎండ్ కావాలి.
21వ తారీఖు మళ్ళా మేము ఇక్కడికి వచ్చి మీరు ఈలోపు ఆన్సర్ వస్తే వెళ్ళండి కూడా, రాకపోతే మేము వచ్చి కూర్చుంటాం. ఆ మొక్క చెప్తే సరిపోయింది కదా. మీరు మీరు
కూర్చోడు, రేపు వచ్చి పడుకుంటా ఇక్కడ, గుర్తుపెట్టి. నా సంగతి మీకు తెలియదు. రేపు వచ్చి ఇక్కడ అడ్డంగా పడుకుంటా 27 తారీఖు తర్వాత.
ప్రమోద్.